చెట్టంత మనిషిని సైతం లిప్తపాటులో కుప్పకూల్చే మూర్ఛ కొద్దిసేపే ఉన్నా మనిషిని నిలువునా వణికిస్తుంది, స్పృహను పోగొడుతుంది, మనిషిని అపస్మారకంలోకి తీసుకెళుతుంది. అయితే మనలో చాలామంది ఈ మార్పుల్ని సరిగా గుర్తించలేక దయ్యం పట్టిందనో, చేతబడి చేశారనో, దేవత ఆవహించిందనో ఇలా అనేక రకాలుగా పొరపడుతుంటారు. ఇలాంటప్పుడు చేతిలో తాళాలు పెట్టడం, చీపురుతో కొట్టడం, నీళ్లు గుమ్మరించడం వంటివి చేస్తుంటారు. మూర్ఛ వ్యాధిపై సరైన అవగాహన లేకపోవడం వల్లే ఇలాంటి పరిస్థితి కనిపిస్తోందంటారు నిపుణులు.
జనరల్గా ఫిట్స్ ప్రాబ్లం ఉండే వాళ్ళకి ఎప్పుడైనా సరే ఫిట్స్ ప్రాబ్లంతో ఒక పేషెంట్ని తీసుకొస్తే మనం ముఖ్యంగా చేయాల్సింది మూడండి. ఒకటి క్లినికల్ హిస్టరీ, అంటే వాళ్ళ దగ్గర నుంచి, పేషెంట్ దగ్గర నుంచి కానీ లేకపోతే వాళ్ళ బంధువుల దగ్గర నుంచి కానీ ముఖ్యంగా మనం అడగాల్సినవి ఇంత ఎంతకాలం నుంచి ఫిట్స్ ఉన్నాయి, అసలు ఫిట్స్ ఎట్లా కొట్టుకుంటున్నాడు, ఒక కాలు చేయి కొట్టుకుంటున్నాడా, లేకపోతే కనుక అన్ని కాళ్ళు చేతులు కొట్టుకుంటున్నాడా, లేకపోతే బట్టల్లో మూత్రం పోసే పోస్తున్నారా, నేలకి కొరుక్కుంటున్నారా, అట్లాగే ఫ్యామిలీలో ఇంకెవరికైనా ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయా, అట్లాగే చిన్నప్పుడు జ్వరంలో ఫిట్స్ వచ్చినాయా, అట్లాగే ఎప్పుడైనా దెబ్బలు తగిలినాయా, అలాగే కొన్ని కొన్నిసార్లు కొంతమందికి గుండె జబ్బుతో పడిపోతూ ఉంటారు, అంటే దాన్ని సింకోప్ అంటారు. గుండె జబ్బే కాకుండా కొంతమందికి సడన్గా బ్లడ్ సర్క్యులేషన్ తగ్గిపోవటం వలన కూడా పడిపోతూ ఉంటారు, అది భయంతో కూడా పడిపోతారు, దాన్ని న్యూరోకార్డియోజెనిక్ సింకోప్ అంటారు. ఇటువంటి హిస్టరీలు తీసుకోవటం వలన ఏంటంటే కనుక మనం ఫిట్టా కాదా, లేకపోతే ఏ రకమైన ఫిట్టు కూడా మనకు అర్థమవుతుందండి. అట్లాగే క్లినికల్ ఎగ్జామినేషన్, ఓ పేషెంట్ని తీసుకొచ్చినప్పుడు పేషెంట్ని ఎక్కడైనా దెబ్బలు కనపడుతున్నాయా, అట్లాగే ఏమన్నా ఫ్రాక్చర్లు ఏమన్నా కానీ, లేకపోతే షోల్డర్ డిస్లొకేషన్స్ లాంటివి ఏమన్నా జరిగినాయా, అట్లాగే పల్స్, బీపీ లాంటి ఎగ్జామిన్ చేసుకుంటే కనుక మనకు కొంతవరకు అవగాహన వస్తుంది, అది ఫిట్స్ అయినా కాదా. అలాగే హార్ట్ బీట్ ఇర్రెగ్యులర్గా ఉంటే ఒక్కోసారి కార్డియాక్ అరిథ్మియాస్ మూలన కూడా వాళ్ళు స్పృహ పడిపోవచ్చు. అట్లాగే బీపీ బాగా పడిపోవటం కూడా జనరల్గా బీ ఫిట్ వచ్చినప్పుడు బీపీ పడిపోదు, అది బీపీ కనుక సడన్గా పడిపోతే కనుక అప్పుడు బహుశా అది ఫిట్ కాకపోవచ్చు, సింకోప్ అవ్వచ్చు. ఇట్లా మనకి ఈ క్లినికల్ ఎగ్జామినేషన్లో తెలుస్తుందండి. అట్లాగే మూడోది న్యూరలాజికల్ ఎగ్జామినేషన్, పేషెంట్ డీటెయిల్గా ఎగ్జామిన్ చేయటం. ఆ డీటెయిల్గా ఎగ్జామిన్ చేయటంతో పాటు వాళ్ళకి ముఖ్యంగా న్యూరాలజీ ఎగ్జామినేషన్లో ఈఈజీ, సిటీ స్కాన్, ఎంఆర్ఐ లాంటి చేస్తే కనుక మనకి ఏ రకమైన ఫిట్ ఎందుకు వచ్చిందనేది, ఏ రకమైన ఫిట్టు, ఏ రకమైన ఈ ఈ ప ఫలానా రకమైన ఫిట్కి మనం పలానా మందు వాడొచ్చు అని తెలుస్తుంది. అట్లాగే కొన్ని కొన్నిసార్లు స్కానింగ్లో కనుక రక్తం గడ్డగట్టినా లేకపోతే మెదడులో కణితులు ఉన్నా కూడా ఆపరేషన్ చే చేయాల్సిన లాంటి నిర్ణయాలు తీసుకోవటానికి అవి ఉపయోగపడతాయండి. అది
మూర్ఛ వ్యాధి అంటే కాళ్ళు చేతులు కొట్టుకోవడం, స్పృహ కోల్పోవడం మాత్రమే అన్నది మనలో చాలామంది భావన. అయితే ప్రవర్తన, కదలికలు, భావోద్వేగాల్లో అసాధారణ మార్పులు కనిపిస్తుంటే వాటిని ఫిట్స్గా అనుమానించాలి. కొయ్యబొమ్మలా నిలబడిపోవడం, నడుస్తూ నడుస్తూ పడిపోవడం, శరీరంలో ఉన్నట్టుండి అసాధారణ కదలికలు కనిపించడం, ఇవన్నీ ఫిట్స్ కిందకే వస్తాయంటారు నిపుణులు. ఒకప్పుడు అసలు చికిత్సే లేని మూర్ఛ వ్యాధికి నేడు అనేక రకాల మందులు అందుబాటులోకి వచ్చాయి. అయితే ఈ మందుల్ని జీవితాంతం వాడాలా, కొద్ది కాలం వాడి ఆపేయొచ్చా అన్నది చాలా మందిని వేధిస్తుంటుంది.
సో ఫిట్స్ జబ్బు ఉండే వాళ్ళకి చాలామందికి నూటికి డెబ్బై శాతం మందికి ఫిట్స్ మందులతో కంట్రోల్లో ఉంచవచ్చు. వాళ్ళల్లో యాభై శాతం మందికి మందులు పర్మనెంట్గా ఆపేస్తే ఫిట్స్ మళ్ళీ రాకుండా ఉండే అవకాశాలు ఉంటాయి. అలాగే వీళ్ళల్లో ముఖ్యంగా చిన్నపిల్లల్లో ఎక్కువ శాతం మందికి కొద్ది కాలం మందులు వాడిన తర్వాత ఫిట్స్ ఫిట్స్కి మందులు వాడకుండా ఉండొచ్చండి. కానీ ఇది ఎలా ఉంటుందంటే ఏ రకమైన ఫిట్ ఎందుకు వచ్చింది అనేది ఆ ఏ వయసులో వచ్చింది దాన్ని దాన్ని బట్టి మనం ఒక్కో రకమైన ఫిట్కి ఒక్కో రకమైన డెసిషన్ తీసుకోవాల్సి ఉంటుందండి. ఒకటి నుంచి ఐదు శాతం మందికి సర్జరీ లాంటివి చేస్తే కనుక కొంతవరకు కంట్రోల్ చేయొచ్చండి. కొద్దిమందిలో పూర్తిగా కంట్రోల్ చేయొచ్చు. సో అది పూర్తిగా దానికి వీడియో ఈఈజీ లాంటివి చేయాల్సి వస్తుంది. అట్లాగే ఎంఆర్ఐ లాంటివి చేయాలి. చేసిన తర్వాత దాన్ని బట్టి అంటే మా ఫస్ట్ మందులతో ప్రయత్నం చేసి మందులతో కంట్రోల్ కాకపోతే అప్పుడు ఈ క్యాండిడేట్ సర్జరీకి ఫిట్ అవుతాడా లేదా అనేది నిర్ణయం తీసుకొని చేయొచ్చండి.
మూర్ఛ వ్యాధితో బాధపడుతున్నప్పుడు ఉద్యోగాలు చేయకూడదని, పెళ్లిళ్లు చేసుకోకూడదని, పిల్లల్ని కనకూడదని ఇలా రకరకాల నమ్మకాలు మనలో చాలా మందిలో కనిపిస్తాయి. డ్రైవింగ్ చేయడం లాంటి ఉద్యోగాల్ని మినహాయిస్తే సేఫ్గా ఉండే మిగతా ఉద్యోగాల్ని చక్కగా చేసుకోవచ్చు, హాయిగా పెళ్లిళ్లు చేసుకోవచ్చు. ఇక గర్భంతో ఉన్నప్పుడు తప్పనిసరిగా డాక్టర్ పర్యవేక్షణలో మందులు వాడాల్సి ఉంటుంది. జీవన శైలిలోనూ మందుల వాడకంలోనూ ఇలా ప్రత్యేకంగా జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా మూర్ఛల్ని చక్కగా తగ్గించుకోవచ్చు.